హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Vidya, welcome to me Vidya vlogs. ఈరోజైతే మరో కొత్త వీడియోతో వచ్చామండి. మా అన్నయ్య వాళ్ళ పొలాలకి అయితే వచ్చాము. చూడండి, ఇగోండి ఇవి. ఇంకా గట్టు నుంచి అలా నడుచుకుంటూ వస్తే మాకైతే మష్రూమ్స్ కనిపించాయండి.
లోతు మళ్ళీ అందుకే పక్క
ఇగోండి కింద అయితే ఉన్నాయి చూడండి. ఇదే ఫస్ట్ టైము మష్రూమ్స్ అంటే puttagodugulu అయితే కనిపించడం అంటే నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
లైట్ వేసుకుని వచ్చేట్లే
ఉంచరు బావ.
చాలా బాగా అనిపిస్తుంది. అన్నయ్య వాళ్ళు అయితే అదిగోండి అటువైపు తీస్తున్నారు. ఒకటైతే తవ్వుదాం, కూర్చొని తవ్వకూడదు అంటున్నారు కదా, వంగి వంగి అయితే తవ్వాలి. ఇప్పుడు ఇది తవ్వుదాం, ఇది తవ్వుతాం చిన్నది.
పెద్దగా ఉంది.
కొక్కులు ఎప్పుడు దొరుకుతాయి మనకు తెలియదు కదండి, అందుకే కొయ్య అయితే చేసాము.
చూడు కప్పేస్తున్నావు అది.
ఎంతవరకు అనేది నీకు తెగిపోతాయి.
మన సబ్స్క్రైబర్స్ ఏమన్నారంటే, ఇంకొక అతను మా బావగారు ఏంటన్నారంటే, అందరూ కొక్కులు వీడియోస్ చేస్తున్నారు కానీ నువ్వైతే చేయట్లేదు అనేసి అన్నారు. నేను ఏమన్నానంటే మా బావతో కనిపిస్తే కదా చేస్తాము అనేసి అంటే నవ్వాడు. ఈరోజైతే మొత్తానికి అయితే మష్రూమ్స్ కనిపించాయండి. ఈ dasara kokkulu అంటాం మా ఏరియాలో అయితే.
సాయంకాలం
చాలా బాగుంటుంది కర్రీ అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉంచురా నీకు గట్టి మిగులుతుంది.
కర్రీ కూడా చాలా ఎక్కువ అవుతుందంట.
రేపు సాయంకాలం ఉంచేది గట్టి మిగులుతుంది.
ఇది కుక్క
తీరా కనపడలేదు
మష్రూమ్ తవ్వడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చూడ ఇల్లు మొక్కలు
లాస్ట్లో అయితే ఎన్ని దొరికాయో అది చూపిస్తానండి.
కృష్ణాల అంటారు ఇంద్ర నైట్ నైట్ తినుకుంటుంది.
చూడండి, సార్ అయితే అలసిపోతున్నారు.
ఇది రావాలి. ఇది
చూడరు చిన్న
గది మెచ్చుకుని బెడ్డి
గట్టిగా కింద వరకు దించుకోవాలి.
చాలా పెద్ద గొయ్యి తవ్వాలి, ఎందుకంటే లేకుంటే తెగిపోద్ది కదా, అందుకనేసి అయితే పెద్ద గొయ్యి అయితే తవ్వుతున్నారు.
నువ్వు మళ్ళీ పోతావురా అంటది.
అన్నయ్య అయితే ఇక్కడ మంచి ట్రిక్ ఉపయోగించాడండి, తవ్వట్లేదు, అలాగా పొడిచి లాగేస్తున్నారు.
తెగిపోయింది.
తెగిపోయింది అది నాది.
చిన్న నేను లాగలేకపోతుండ్రా.
మనం ఇన్నే లాగలేకపోతున్నాం, అలాంటిది ఎక్కువ దొరికితే ఇంకా అలిసిపోతారు కదా కదా వదిన.
అలాగైతే
అలసిపోరు కానీ అలవాటు.
ఈ ట్రిక్ బాగున్నట్టుగా ఉంది అన్నయ్య.
మెడ్డిందే కదా. నిజమే.
బాగుంది అది, నిత్యాకలేదు కదా, బాగా వచ్చింది.
ఇవన్నీ ఇవన్నీ మళ్ళీ
లాస్ట్లో తీద్దామా, లైట్ ఫెయిల్ అయిపోతుంది, కింద తీద్దాం.
అది
చూడండి, చెదైతే ఇలాగ పెట్టి ఇలాగైతే మొలుస్తుంది మష్రూమ్.
ఏ పొలం గట్ట కాబట్టి అదృష్టం ఉంది, గంటకు వచ్చిందో దొరికింది.
అలాగే ఆ బీర మొదల దగ్గర కూడా ఉంది. ఇదే ఫస్ట్ టైం అండి మేమైతే చూడడం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా అన్నమాట. కొంచెం చిన్న మొగ్గలే ఇవి, నెక్స్ట్ డేకి అయితే పెద్దవి అవుతాయి అంటున్నారు, కానీ ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా తీసేస్తారు కదా అని తీసేద్దాం అంటున్నారు అన్నయ్య వాళ్ళు. ఇవన్నీ వెతికేస్తున్నారు జీవన్ సారుని ఇంకా అన్నయ్య. ఇంకా మాకైతే ఒక మూడే కనిపించాయి, అలాగ వెతుకుతుంటే కనిపిస్తున్నాయి. ఇంకోటి చూడండి, ఇదైతే మేము మా ఏరియాలో ఇసుక కుక్క అని అంటాం. ఇవి ఈ విధంగా ఉంటాయి. వీటిని dasara kokkulu అని అంటాం. ఫ్రెండ్స్, అన్నయ్య వదినాలు ఏమంటున్నారంటే కొక్కులు తవ్వేటప్పుడు అంట కూర్చుని తవ్వకూడదు అంట.
దూరం పోదు, దూరం పోదు.
కూర్చుని తవ్వితే మళ్ళా పుట్టవు, నెక్స్ట్ కింద కూడా పెట్టకూడదు, చేత్తో పట్టుకోవాలి అనేసి అంటున్నారు. అలాగని అన్నయ్య పట్టుకుంటున్నారు, ఇంకా జీవన్ సార్ అయితే వంగి వంగి తవ్వుతున్నాడు అనమాట. రేపటికాయ అంటే చాలా బాగున్నాం, కానీ మరి రేపటి కోసం ఆగితే రేపటి కోసం ఆగితే ఇంకెవరైనా తీసేస్తారు
ఉంచితే ఎవరైనా
పక్కింటి వాళ్ళు తీసేస్తారు.
నైట్.
అసలు ఉప్పర్ జంబోలు చూస్తారు ఫ్రెండ్, వచ్చేస్తారు చూడండి.
నేను పడుతున్నాను.
ఇలాగా
డౌన్లో కింద
తమ్ముడు పక్కన ఇంకొక అన్నయ్య ఉన్నారు కదండి, ఆ అన్నయ్య అయితే పక్కూరు.
సాయం చేస్తున్నారు.
ఏ విధంగా
అన్నయ్య ఏమో
ఏ విధంగా తీయాలో
తీయాలో సజెషన్ ఇస్తుండ్రా.
గొంతు
అన్నయ్య మీరు కూడా తీయండి అని అంటుంటే నేను తవ్వితే ఇంకా మరలా పుట్టవు అని అంటున్నారు అన్నయ్య.
కరెక్ట్ జూమ్ చేయి, జూమ్ చేయి చిన్న.
ఏ చూపిస్తున్నానులే కనిపించిన.
ముంతే గాబు తీతువా
అప్పటికప్పుడు వచ్చినాడా?
గాబరంతే చూడాల సైడ్.
కరెక్ట్ పైకి వెళ్తుంది, ఎందుకు పుట్టుకొని వచ్చిన
తవ్వితే పుట్టవాను మరి నీకు ఎలా తెలిసిండ్రా సలహాలు?
తెలుసు.
పక్కన చదివేసాను ఫుల్గా. ఇటు మళ్ళీ జూమ్ చెయ్యి ఉప్పర్ జమ్మ.
ఇలా కావాలి పూలు కూడా ఉందా? అక్కడే మొన్న కొత్త కలిసాను.
భూమి ఉలకలు కదా.
బీరకాయలు
వదిన బీరకాయలు ఈ కొక్కులు కలపొచ్చా? కలపకూడదు కదా కూర.
అలా వేడి వేడిగా ఉండాలి.
కలిపినా టేస్ట్ రాదు,
అలాగా అలాగా ఉండకూడదు. ఒక ఉల్లిపాయ వేసేసి ఉంది.
వీరి కాదైతేనే టేస్ట్.
సరే, ఇటు మొగ్గలు అవుతాయి.
అలా ఎందుకని అంతవరకు ఉంచుతారా మనకి?
అలాగనే చూపించురా, అలాగే నువ్వు చూపించావనుకో.
అక్కడైతే పగిలి ఉన్నాయన్నమాట. రేపటి కోసం అయితే కప్పేస్తున్నాము.
ఇది వెళ్ళిపోతారు, ఉండిపోతారా?
వెళ్ళిపోతాం అన్నయ్య.
వెళ్ళిపోవడమే.
ఫ్రెండ్స్ ఇన్ని అయితే దొరికాయండి, చాలా హ్యాపీగా ఉంది. వదినాలు ఊరు రావడమే మాకు మష్రూమ్స్ అయితే దొరికాయి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఇంకా వీడియో కూడా అయిపోయింది అనమాట.
వెళ్ళిపోతావా?